యూట్యూబర్ హర్షసాయి కోసం పోలీసులు అయితే వెతుకుతున్నారు. నాలుగు బృందాలుగా ఏర్పడిన నార్సింగి పోలీసులు అయితే హర్షసాయి కోసం గాలింపు చర్యలు చేపట్టినట్లు అయితే మనకు తెలుస్తుంది. అయితే ఒక యువతి అయితే హర్షసాయి తనకు మత్తు మందు ఇచ్చి తనపై అత్యాచారం చేశారని నార్సింగి పోలీసులకైతే ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. హర్షసాయిపై అయితే రేప్ కేసు కూడా నమోదు చేసి ఆయన కోసం అయితే గాలిస్తున్నారు. ప్రస్తుతం హర్షసాయితో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా అజ్ఞాతంలోకి వెళ్ళినట్లయితే మనకు తెలుస్తుంది. సో వారు వారి కోసం అయితే నాలుగు బృందాలుగా ఏర్పడిన పోలీసులు అయితే వెతుకుతున్నారు. సో ఆయన పోలీసు ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఎక్కడున్నారని గుర్తించేందుకు అయితే ప్రయత్నం చేస్తున్నారు. అయితే హర్షసాయి కూడా తన న్యాయవాదులతో కలిసి అయితే చర్చలు జరుపుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. బెయిల్ పిటిషన్ వేయడమా, పోలీసులు లొంగిపోవడం అనేది ఆయన అతని తరపు లాయర్ల లాయర్లతో అయితే మాట్లాడుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే అతని తరపు లాయర్లు కూడా ఏం చెప్తున్నారంటే ఆ యువతి కేవలం డబ్బుల కోసమే ఈ కేసు వేసిందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం ఆ యువతి ఫిర్యాదు ఏమైనా ఫిర్యాదులు ఏమని పేర్కొందంటే హర్షసాయి తనను చాలాసార్లు లైంగికంగా వేధించాడని, అలాగే తన నగ్న ఫోటోలు, న్యూడ్ ఫోటోలను తీసి బ్లాక్మెయిల్ చేశారని చెప్పేసి అయితే ఆ యువతి ఫిర్యాదులో పేర్కొందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే అతను అంటే హర్షసాయి వైపు న్యాయవాదులు ఏం చెప్తున్నారంటే ఇన్ని రోజులు కానీ ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తుందంటే కేవలం డబ్బుల కోసం అని చెప్పేసి వారు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, మా కొద్ది రోజుల క్రితం ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై కూడా ఆమె ఆయన అసిస్టెంట్ బాధితురాలు అయితే అసిస్టెంట్ బాధితురాలు అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది. జానీ మాస్టర్ తనపై పలుసార్లు అత్యాచారం చేశారని కూడా ఫిర్యాదు చేసింది. సో ఆ జానీ మాస్టర్ వద్ద ఆమె అయితే కొద్ది సంవత్సరాలుగా పనిచేస్తుంది. కానీ అప్పుడు రాని విభేదాలు ఇప్పుడు ఎందుకు వచ్చాయి, ఇప్పుడు ఎందుకు ఫిర్యాదు చేసిందని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో చర్చలు జరుగుతున్నాయి. తాజాగా హర్షసాయి విషయంలో కూడా ఇన్ని రోజులు వాళ్ళ రిలేషన్లో ఉండి సడన్గా ఆమె ఫిర్యాదు ఎందుకు చేసింది, డబ్బుల కోసం కాదంటూ కూడా చాలామంది సోషల్ మీడియాలో చర్చించుకుంటున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, oneindia telugu, Hyderabad.